హాయ్ అందరికీ నమస్తే, welcome to V N cars. ఈరోజు మేము ముందుకైతే పదహారు కార్లు అయితే తీసుకురావడం జరిగిందండి. మన వెస్ట్ బెంగాల్ నుంచి అయితే ఒక ఎనిమిది కార్ల వరకు తేవడం జరిగింది. అలాగే లోకల్ కార్స్ కూడా మనకి ఉన్నాయి. అవి కూడా మొత్తం టోటల్గా డీటెయిల్స్ అయితే ఈరోజు చెప్తాను మీకు. ప్రజెంట్ మన దగ్గర ఏ కార్స్ అయితే ఉన్నాయి ఏంటన్నది. అలాగే దీంట్లో పదహారులో మూడు కార్లు అయితే సేల్ అయిపోయినాయండి. ఆ డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ముందు ఏంటంటే మనకి అడ్రస్ మనం చాలామంది అడుగుతున్నారు. మాది అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా అండి. మనది ఈస్ట్ గోదావరి యానం. అంటే మీకు కాకినాడ నుంచి అయితే మనకి ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తుంది. లేదంటే అమలాపురం నుంచి అయితే ముప్పై ఒకటి, రామచంద్రపురం నుంచి అయితే ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తుందండి. అదే రాజమండ్రి నుంచి అయితే అరవై వస్తుంది. ప్రజెంట్ మన దగ్గరకు వచ్చిన ముందు ఏంటంటే మనకి ట్రైన్ అవైలబిలిటీ అయితే మనకి సామర్లకోట కానీ కాకినాడ కానీ ఉంటాయండి. లేదంటే మనకి మీకు హైదరాబాద్ నుంచి అవి రావాలంటే డైరెక్ట్గా బస్సు కూడా మనకి యానం అయితే ఉంటుంది, అలాగనే రావచ్చు. మన గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి vn cars Yanam అని కొడితే మీకు డిస్టెన్స్ అనేది కూడా చూపిస్తుంది. దాంట్లో టోటల్గా మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి కూడా మనకి మీ ఏరియా నుంచి మనకి ఎంత వస్తుందో అని డీటెయిల్స్ కూడా మీరు చూసుకోవచ్చు దాంట్లో అయితేనే. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ అన్ని కూడా చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ అయితే మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందని కాల్ చేస్తే మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్పడం జరుగుతుంది. లేదంటే అడ్రస్ కానీ ఏమైనా కావాలన్నా సరే మీకు దాంట్లో డీటెయిల్స్ అన్ని కూడా మేము చెప్పడం జరుగుతుందండి. మీకు ఏమైనా అవసరం అయితే మనకు ఒకసారి ఫోన్ అయితే కూడా చేయొచ్చు. అలాగే ప్రజెంట్ మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయి, మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్లు ఎన్ని కార్లు డీటెయిల్స్ కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఒకసారి అయితే చూద్దాం. మనకి వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్లో ఫస్ట్ కార్ అండి, ఇది వచ్చి Volkswagen Polo రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. రీడింగ్ వచ్చేసి నలభై ఆరు వేల ఎనిమిది వందలు అయితే రీడింగ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, వైట్ కలర్, దీంట్లో ఎల్లో వీల్స్తో సహా వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మనకి పెట్రోల్ వెహికల్ అండి. దీని రేట్ వచ్చేటప్పుడు మనం ఐదు లక్షల అరవై వేలు అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. నేను చెప్పి ప్రతి రేటు కూడా అది ఫైనల్ అయితే కాదండి. మీకు ఏదంటే మీరు కార్ అన్ని కూడా చూసుకుంటే దాన్ని బట్టి మీకు రేటు కూడా మనకి ఫైనల్ చేసుకోవచ్చు. బార్గెనింగ్ కూడా ఉంటుంది ప్రతిదీ కూడా. ప్రతి కారులోని కూడా నేను చెప్పింది ఏది ఫైనల్ కాదు. మీకు బాగా తగ్గించి మీకు మంచి బెస్ట్ రేట్లకి అయితే ఇవ్వడం జరుగుతుంది.
కార్ అయితే మనం ఇది ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. బండి చాలామంది వైట్ కలర్లో మనం చాలామంది అడగడం జరిగింది. ఒకసారి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పంతొమ్మిది మోడల్, కంఫర్ట్ లైన్. రీడింగ్ వచ్చేసి నలభై ఆరు వేల ఎనిమిది వందలు తిరిగిందండి. బండి వచ్చేటప్పటికి వోక్స్వ్యాగన్ యామియో రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి రీడింగ్ వచ్చేటప్పటికి నలభై ఆరు వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగింది. బండి కూడా చాలా బాగుంది. రెండు వేల పంతొమ్మిది ఇది. దీంట్లో ఎల్లో వీల్స్తో సహా రావడం జరుగుతుందండి. ఇది పెట్రోల్ వెహికల్, సిల్వర్ కలర్. మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఏ స్టేట్ వాళ్ళైనా పర్లేదు. మీరు ఏ కార్ అయినా సరే, మనకి West Bengal cars ఏదైనా సరే, మీకు డబ్ల్యూబీ రిజిస్ట్రేషన్ ఉన్న ప్రతి కారు కూడా ఏ కార్ అయినా ఏ స్టేట్ వాళ్ళైనా తీసుకోవచ్చండి. మీ స్టేట్కి మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది మోడల్, దీని రేట్ వచ్చేటప్పటికి ఫోర్ పాయింట్ సెవెన్ చెప్తున్నాం అండి. అంటే నాలుగు లక్షల డెబ్బై వేలు రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ఫైనల్ కూడా కాదు. బండి కూడా చాలా బాగుంది. ఇది కూడా ఫస్ట్ ఓనర్ బండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి నలభై ఆరు వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగిందండి. బండి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డబ్ల్యూఆర్వీ అండి. Honda W R V V X top model one point five. ఇది వచ్చేటప్పటికి మనకి సన్ రూఫ్తో వస్తుందండి. డీజిల్ బండి ఇది. రెండు వేల పద్దెనిమిది మోడల్, టాప్ మోడల్ బండి అండి. ఇది వచ్చేటప్పటికి మనకి మైలేజ్ వచ్చేటప్పటికి మనకి ఇరవై మూడు వరకు అయితే మైలేజ్ వస్తుందండి. మీకు మైలేజ్ కూడా చాలా మంది చెప్పమంటున్నారు. పోలో వచ్చేటప్పటికి మనకి పదహారు పదిహేడు వస్తుందండి. వోక్స్వ్యాగన్ యామియో కానీ లేకపోతే మీకు పోలో కానీ ఏదైనా సరే మీకు పదహారు పదిహేడు అయితే మైలేజ్ రావడం జరుగుతుంది. ఇది డబ్ల్యూఆర్వీ డీజిల్ బండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఇరవై మూడు మైలేజ్ వస్తుందండి కన్ఫామ్గా కూడా, ఎందుకంటే మేము ఈ వెహికల్ కూడా వాడాము. ఇది ఇది వచ్చేటప్పటికి రెండు వేల పద్దెనిమిది మోడల్ విఎక్స్ సన్ రూఫ్ అండి. రేట్ వచ్చేటప్పటికి మనకు ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. దీని రీడింగ్ వచ్చేటప్పటికి అరవై ఐదు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. మీరు ఒకసారి బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది లాస్ట్ టైం మనం కార్లు కూడా ఇవ్వడం జరిగిందండి. రెండు వేల పదిహేడు మోడల్ మనకి ఆరు నలభై ఒకటి ఇచ్చాం, అలాగే ఐదు అరవై ఒకటి ఇచ్చాం. అలా అంటే మనకి దాని మోడల్ని బట్టి మనకి ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీకు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. ఇది ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం రేటు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వోక్స్వ్యాగన్ వెంటో అండి. ఇది రెండు వేల పద్దెనిమిది Highline plus top model diesel అండి. చాలామంది మనం లాస్ట్ టైం మనకి ఆటోమేటిక్ ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల పదివేల వరకు అయితే ఇవ్వడం జరిగింది. అది రెండు వేల పదిహేడు మోడల్. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. Highline plus diesel manual gear. ఇది వచ్చేటప్పటికి మనం రేట్ వచ్చేటప్పటికి మనం ఆరు లక్షల యాభై వేలు అయితే రేట్ చెప్తున్నాం అండి. అది ఫైనల్ ఏం కాదు, మీకు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది డీజిల్ వేరియంట్, బండి కూడా చాలా బాగుంది. ఇది ట్వంటీ టూ మైలేజ్ వస్తుందండి. డైరెక్ట్గా మనం వెస్ట్ బెంగాల్ నుంచి వేసుకురావడం జరిగింది. బండి కూడా చాలా బాగుంది. ఇది దీంట్లో కంప్లైంట్స్ అయితే మనకి ఓన్లీ ఏసీ అయితే మనకి రావట్లేదండి. ఏసీ అయితే చేయించుకోవాలి, అది ఒకటి దీంట్లో మైనస్. కార్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. దీని రేట్ వచ్చేసి మనం ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇనోవా అండి. టొయోటా ఇన్నోవా రెండు వేల పదిహేను model two point five G version. ఇది డీజిల్ బండి, మాన్యువల్ గేరు. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష యాభై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. సెకండ్ ఓనర్, యూపీ బండి అండి. ఇది ఇది బండి ఎన్ఓసి యానో వచ్చేసిందండి. మీకు యానో రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేస్తాం. విత్ రిజిస్ట్రేషన్తో ఇది ఏడు లక్షల యాభై వేలు అయితే రేట్ చెప్తున్నాం. మీరు ఒకసారి బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. టొయోటా ఇంజిన్ అయితే ఇంచుమించు మీకు ఐదు లక్షల వరకు మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇది ఓన్లీ లక్ష యాభై ఎనిమిది వేలు రీడింగ్ తిరిగిందండి. టైర్లు అన్ని కూడా మీకు ఇన్సూరెన్స్ టోటల్గా అన్ని పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. అన్ని కూడా లేని ఏమన్నా ఉంటే మీకు ముందే చెప్పేస్తాను. ఇది వచ్చేటప్పటికి బండి మనం ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. Innova Toyota Innova two point five G version బండి కూడా చాలా బాగుంది, గ్రే కలర్. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి ట్రావెల్ విధంగా ఎవరన్నా తిరుగుదాం అనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుందండి. ఇంజిన్ సైడ్ కానీ బండి సైడ్ కూడా చాలా బాగుంది ఇంత బండి కూడా. ఇది ఒకసారి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ కాదండి. విత్ రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేస్తాం. మీకు ఎటువంటి ట్యాక్స్ ఏం పడదండి. యానో రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేస్తాం. మీకు ఒకవేళ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు.
నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen Polo red colour అండి. ఇది ఆల్రెడీ మనం కంటైనర్ నుంచి దిగిన దిగిన వెంటనే వేరే రాజులకు ఒక ఆయనకి ఇవ్వడం జరిగిందండి. ఇది రెండు వేల పదమూడు మోడల్లో ఫస్ట్ ఓనర్ బండి. బండి యాభై ఆరు వేలు రీడింగ్ తిరిగింది. ఇది కస్టమర్కి వచ్చి మూడు లక్షలకి ఇవ్వడం జరిగిందండి. మనం మీకు ఏమన్నా డీటెయిల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు రెడ్ కలర్ పోలో కోసం, అందుకని మళ్ళీ చెప్తున్నాను. ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి టొయోటా కొరోల్లా ఆల్టిస్. ఇది ఫుల్ వీడియో కూడా పెట్టడం జరిగిందండి మనం. ఇది కూడా వెస్ట్ బెంగాల్ బండి మొన్న రావడం జరిగింది. అంటే ఈ కార్లకి ముందు వచ్చింది, ఇది కంటైనర్ కాకుండా దాని ముందే తెచ్చాం. ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్ పదో నెలలో తీసారండి. బండి వచ్చి రీడింగ్ వచ్చేటప్పటికి అరవై ఐదు వేలు తిరిగింది. ఇది కొత్త బండి వచ్చేటప్పటికి పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేలు అయితే ఉందండి రేటు. ఇది వచ్చేటప్పటికి మనం ఇప్పుడు అరవై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. దీని రేట్ వచ్చి మనం ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే రేటు కూడా అది ఫైనల్ ఏం కాదు, మీరు బండి చూసుకుని రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మనం మీకు ట్యాక్స్ అయితే మనకి ఆంధ్రాలో కొద్దిగా ఎక్కువ పడుతుంది, దాన్ని బట్టి చేసుకోవచ్చు. అదే మీకు యానోలో చేయించుకుంటే కొంచెం తక్కువే పడుతుంది. మీకు కావాలంటే నేను చేయించి కూడా ఇస్తాను మీకు కారు. ఇది వచ్చేసి దీంట్లో మైనస్లు అయితే మాత్రం ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మనకి చేయించుకోవాలండి. అది ఒకటి దీంట్లో మైనస్ ఉంది. దాని కనవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ఏమీ ఫైనల్ రేట్లు కాదని మళ్ళీ చెప్తున్నాను. రేట్లు మళ్ళీ తగ్గిస్తాను నేను. మీకు మంచి రేట్లకి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి వచ్చి కార్లు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడొచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి హోండా సిటీ ఎస్వి మోడల్ అండి. రెండు వేల పద్నాలుగు మోడల్, పెట్రోల్ అండి. ఇది మా రీడింగ్ వచ్చేటప్పటికి అరవై ఏడు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ బండి. బండి విధంగా కూడా అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుందండి. రీడింగ్ కూడా ఒరిజినల్ ప్రతిదీ కూడా ఏమన్నా మార్చితే నేను చెప్పేస్తాను. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మనం నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాం. మీరు కారు చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. మనం లాస్ట్ టైం రెండు వేల పన్నెండు పదమూడులో కూడా మూడు లక్షల ముప్పై వేలు అలా ఇవ్వడం జరిగింది. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్. అలాగే మనకి లేటెస్ట్ మా డ్రిల్ కూడా మారుతుందండి. ఇది అది ఓల్డ్ వేరియంట్ మనకి లాస్ట్లో కనపడుతుంది మీకు అది వీడియో కూడా. అది రిజిస్ట్రేషన్కి అయితే వచ్చింది ఆ బండి. ఇది రెండు వేల పద్నాలుగు ఎస్వి అండి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది కూడా ఫైనల్ ఏం కాదు. ప్రజెంట్ ఈ కార్లు అన్నీ కూడా మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్లు అండి. మీకు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఓన్లీ యూపీ ఇనోవా మాత్రం బయట నుంచి తెచ్చింది. అది ఒకటి మనం వేరే నుంచి తేవడం, అది ఎన్ఓసి కూడా యాన్ వచ్చేసింది. ఇవి రేట్లు నేను చెప్పిన ప్రతిదీ కూడా ఈ రేట్లు ఏమి ఫైనల్ ఏం కాదండి. మీరు కార్లు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అన్నీ కూడా. బండ్లు కూడా మనం అన్నీ చెక్ చేసి మనం అక్కడ అన్నీ చూసుకునే తేవడం జరుగుతుందండి. మీరు ప్రతిదీ కూడా మనం చూడొచ్చు. మనం ఈ వీడియోస్ ఎవరు చూసినా సరే మనం ఫస్ట్లో చాలామంది వీడియోలు ఏంటంటే కార్ చూపించేసి జస్ట్ మనకి రేట్లు అయితే చెప్పేవారు. సో మనం ఏంటంటే మనం కార్లు చూపించి ఇంజిన్ సైడ్ అన్ని చూపించిన తర్వాత ప్రతి ఒక్కరు మొదలు పెట్టడం జరిగింది. మీరు వీడియోస్ మనం వ్యాపారం మొదలుపెట్టిన ముందు ఒక వీడియోస్ చూడొచ్చు, మనం మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత మీరు వీడియోస్ చూడొచ్చు. ప్రతి ఒక్కరు చూడ మనల్ని చూసి మళ్ళీ వాళ్ళందరూ చూపించడం జరుగుతుంది. ఏంటంటే అలా చూపించడం వల్ల ఏంటంటే మీరు ఎంత దూరంలో ఉన్నా అది పర్ఫెక్టా కాదా అన్నది మీకు వీడియోలో ముందుగా కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మీకు తెలిసిపోతుంది దీంట్లో అది వెళ్ళొచ్చా లేదా అన్నది. దానివల్ల తర్వాత మనం వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. సో ఆ విధంగా నేను ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ వీడియోస్ కూడా. ఏంటంటే ఇది మళ్ళీ నేను ప్రతిదీ కూడా ఒక్కొక్క వీడియో పెడతానండి. దీంట్లో మనకి మైనస్లు ఏ ఉన్నాయి, ప్లస్లు ఏ ఉన్నాయి అన్నీ కూడా మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే ప్రజెంట్ మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయి అన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి లోకల్ కార్స్ కూడా ఏమున్నాయి కూడా ఒకసారి అయితే చూపిస్తాను. లోకల్ కార్స్ కూడా ఉన్నాయండి మనకి. లోకల్లో మనకి కార్స్ వచ్చినాయి కూడా మనకి ఇవన్నీ కూడా మీకు కనిపించేవన్నీ కూడా మనకి ఓన్లీ సేల్కి పెట్టినవే, ఓన్లీ కమిషన్ బేస్ మాత్రమేనండి. మీకు ఆల్రెడీ బ్రేజా వీడియో పెట్టడం జరిగింది. మనకి ఇది బ్రేజా వచ్చేసి మనకి రెండు వేల ఇరవై మూడు మోడల్ అండి. ఇరవై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. ఇది కస్టమర్కి మనకి ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. నేను రేట్ కూడా పెట్టడం జరిగింది మీకు. అది మనకి పట్టుకెళ్తారండి, అడ్వాన్స్ అయితే ఇచ్చేసారు. అలాగే పేమెంట్ కూడా ఫైనాన్స్ చేయించారు. వాళ్ళ క్లియరెన్స్ వచ్చిన తర్వాత మనం వాళ్ళ పేరు మీద చేయించేవాలి, దానికోసం అది ఆగిందండి. ఇది నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి ఎంజీ ఆల్రెడీ పెట్టడం జరిగింది.
ఇది రెండు వేల మనకి ఇరవై మూడు అండి, ఇరవై మూడు ఎండింగ్లో తీశారు మనకి. మనకి జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, ఇరవై నాలుగులో పది నెలలు అయింది కారు వచ్చి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ రెండు వేల తొమ్మిది వందలు అయితే రీడింగ్ తిరిగిందండి, మూడు వేలు లోపే తిరిగింది. ఇది ఫస్ట్ ఓనర్ బండి, వైట్ కలర్, ఏపీ రిజిస్ట్రేషన్ అండి. కస్టమర్ రేట్ వచ్చి పదిహేను లక్షల యాభై వేలు చెప్తున్నారు. కాకపోతే మనకి అంత కూడా రాదని చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ కూడా ఉందండి. మీరు ఒకసారి కారు చూసుకుంటూ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కొత్త బండి వచ్చేటప్పటికి పదిహేడు లక్షల తొంభై వేలు అయిందండి వాళ్ళకి. ఇప్పుడు రేట్ వచ్చి పదిహేను యాభై చెప్తున్నారు. అంటే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కొద్దిగా ఎక్కువ చేస్తున్నారు, కానీ అంత రాదని చెప్పాం. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడచ్చు. ఇది బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. బార్గెనింగ్ అయితే ఉంటుంది ఇది కూడా. ఆల్రెడీ మొన్న ఒకసారి అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందండి ఒక ఆయన. వాళ్ళకి ఏంటంటే ఫైనాన్స్ అయితే అవ్వలేదు, అంటే రిజిస్ట్రేషన్ వాళ్ళకి సివిల్ అయిపోవాలకి కొద్దిగా ఫైనాన్స్ అవ్వకపోతే మళ్ళీ అది క్యాన్సిల్ చేయడం జరిగింది. వాళ్ళకి అడ్వాన్స్ అయితే వాళ్ళకి ఇవ్వడం ఇంకా అవ్వట్లేదని చెప్పేసి మనం సేల్ అయితే మళ్ళీ పెట్టేస్తున్నాం. ఇది ఎంజీ ఆస్టర్ ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఒకసారి కార్ చూసుకుంటే రేటు మాట్లాడొచ్చు. ఒకసారి బండి చూసుకోండి, బండి చాలా బాగుంది. మనకి షోరూమ్ నుంచి వచ్చిన బండి. వాళ్ళు జస్ట్ రెండు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందలు తిరిగారు అంతేనండి, ఇంచుమించు మూడు వేలు లోపు అంతా కూడా మీకు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Renault kiger అండి, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఆర్ఎక్స్టీ ఆప్షనల్ అండి, ఆర్ఎక్స్టీ ప్లస్ ఆప్షనల్ ఉంది ఇది. ఇది వచ్చేటప్పటికి మన రీడింగ్ వచ్చేసి మనకి పంతొమ్మిది వేల ఐదు వందలు తిరిగిందండి. ఫస్ట్ ఓనర్, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. కస్టమర్ వచ్చేసి మనకి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఆయన చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంత ఏ రాదని చెప్పడం కూడా జరిగింది. మీరు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. ఇది మనకి ఇంచుమించు ఫైనల్ అయితే మనకి ఒక ఆరు ఎనభై అలా ఇవ్వచ్చండి. మీకు అంత చెప్పినంత కూడా రాదు. మీరు అంటే మనం రేట్లు ప్రతిదీ కూడా చెప్పినంత కాదండి, మీరు ముందు కార్ చూసుకుని తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు. మీరు రేట్లు చూసి భయపడి రాకపోతే అది మీ ఇష్టం, మనం ఏం చేయలేం ఇంకా. ఎందుకంటే మళ్ళీ చాలామంది రేట్లు కన్నా అంత తక్కువకి ఇస్తారంటే నేను వద్దును కదా అని ముందు తర్వాత అడుగుతున్నారు. అదైతే మీరు డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుంటే మరి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నది వేరు, అదే మనం దూరం నుంచి ఫోన్లో మాట్లాడేసి కార్ ఎలా ఉందో ఏంటో కూడా తెలియకుండా ఫోన్లో రేట్లు మాట్లాడేస్తే అది మనకి అవ్వదండి. డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే రేటు కూడా ఫైనల్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు చూసుకుని మాట్లాడచ్చు. బండి కూడా వచ్చేటప్పటికి పంతొమ్మిది వేల ఐదు వందలు తిరిగిందండి.
రీడింగ్ చాలా బాగుంది.
Renault kiger రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఆర్ఎక్స్టీ ఆప్షనల్. మీకు ఒకసారి బండి చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. మేము చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదు, ఒకసారి బండి చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen polo రెండు వేల పద రెండు వేల పదమూడు మోడల్ అండి. ఇది కంఫర్ట్ లైన్, రీడింగ్ వచ్చేటప్పుడు తొంభై ఆరు వేలు తిరిగింది, బ్లూ కలర్. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ అండి. అంటే మనకి ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ ఇది. మళ్ళీ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒక ఆరు వేల వరకు ఖర్చు అవుతుంది. ఇది కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి మనకి రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. దీనికి అది కాకుండా ఒక పెట్టుబడి మనకు ఒక ఇరవై ఐదు వేలు పదిహేను వేల నుంచి ఒక ఇరవై ఐదు వేలు లోపు అయితే పెట్టుబడి కూడా ఉందండి. సో అది కూడా మీరు లెక్కేసుకుని ఒకసారి కార్ అయితే చూసుకుని తీసుకోవచ్చు. బండి విధంగా ఇంజిన్ సైడ్ బాగుంది. మీకు ఇంటీరియర్ విధంగా కానీ పవర్ విండోస్ సైడ్ లేకపోతే సస్పెన్షన్ సైడ్ కంప్లైంట్స్ ఉన్నాయి, అవి చేయించుకుంటే బాగుంటుంది. అది మీరు ఒకసారి చూసుకుంటే రేటుని బట్టి మనం ఫైనల్ చేసుకోవచ్చు. రేట్ కూడా మనం రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నాం, అది ఫైనల్ ఏం కాదు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. సో దీని వీడియో కూడా నేను అందుకని మనకు కొద్దిగా పెట్టుబడి ఉంది కాబట్టి నేను అందుకని వీడియో కూడా పెట్టలేదండి. ఇది ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి బండి చూసుకుని మెకానికర్ని కానీ లేకపోతే ఎవరినైనా మీకు బాగా తెలుసున్న వాళ్ళని కానీ కార్ అంతా చెక్ చేయించుకుని ఓకే అయితే మనం తీసుకోవచ్చు. సో ఇంజిన్ సైడ్ బాగుంది కాబట్టి మన దగ్గర పెట్టుకున్నాం, అంతేగాని వేరే ఏం కాదు. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా బాగోకపోతే మన దగ్గర పెట్టవండి అసలు. సో ఇంజిన్ సైడ్ బాగుంది మనకి, బయట సైడ్ అయితే మనం చేయించుకుంటే సరిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి మనం పెట్టడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఒకసారి వచ్చి చూసుకుని కార్ అయితే తీసుకోవచ్చండి. రేట్ కూడా అప్పుడు ఫైనల్ చేయొచ్చు మనం.
నెక్స్ట్ బండి వచ్చి మనకి I twenty I twenty Magna రెండు వేల పదహారు మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి నలభై ఐదు వేలు లోపే తిరిగిందండి. అంటే నలభై మూడు వేల నుంచి నలభై ఐదు వేలు లోపు తిరిగింది. మనకి టైర్లు వచ్చేటప్పటికి ఒక ఫార్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇది P Y zero four registration. Customer వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు రేట్ చెప్తున్నారు. మనం ఒకసారి బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నేను ఫస్ట్ టైం ఇది వెస్ట్ బెంగాల్లో రిజిస్ట్రేషన్గా ఉండక పెట్టడం కూడా జరిగింది. అప్పుడు ఏంటంటే వాళ్ళు పట్టుకెళ్ళడం తేవడం పట్టుకెళ్ళడం తేవడం అలా చేయడం వల్ల మనం ఏంటంటే దీన్ని సేల్ కూడా నేను పూర్తిగా వాళ్ళు పెట్టినప్పుడు వీడియోలో చెప్పేవాడిని. లోపల మనకు ఏదైనా పని ఉంటే పట్టుకెళ్ళేవారు, అలా లేట్ అయిపోయింది ఇది. ఇప్పుడైతే యానం ప్రాపర్గా యానం రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ చేస్తారు కాబట్టి మన దగ్గర పెట్టారు కార్ ఇది మళ్ళీ కొద్దిగా సేల్ చేయమని. కార్ అయితే ఇంజిన్ సైడ్ అంతా చాలా బాగుందండి. చిన్న చిన్న మైనర్లు అయితే ఉంటాయి ఒక పదివేల వరకు, అవి చేయించుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. ఇది నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాం. యానం రిజిస్ట్రేషన్ అండి, ఎటువంటి ట్యాక్స్ పడదు మీకు. ఓన్లీ మీ పేరు మీద చేయించుకోవడానికి ఒక పదివేలు అయితే ఖర్చు అవుతుంది. అది యానంలో ఉన్న వాళ్ళు తీసుకుంటే నాలుగు వేలు మాత్రం అవుతుందండి. ఒకసారి చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. వచ్చేటప్పటికి బెలెనో రెండు వేల పన్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. జటా వేరియంట్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఇది సెకండ్ ఓనర్ బండి అండి, యానో రిజిస్ట్రేషన్. మనకి బండి విధంగా అంతా కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇది డీజిల్ వేరియంట్ అండి. ఇది పెట్రోల్ మీకు అది మళ్ళీ Volkswagen Polo blue colour ఏమో డీజిల్ అండి. అలా మళ్ళీ కైగర్ కానీ లేకపోతే ఆ పక్కన ఉన్న ఎంజీ కానీ పెట్రోల్ అండి. అంటే మళ్ళీ నేను ఒకసారి మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేటప్పటికి డీజిల్ వేరియంట్. మైలేజ్ కూడా మనకి ఇది ట్వంటీ త్రీ వరకు మైలేజ్ వస్తుందండి. I twenty అయితే మనకు ఒక ఫిఫ్టీన్ లోపు వస్తుంది. అదే పోలో అయితే ట్వంటీ ప్లస్ వస్తుంది. కైగర్ అయితే ఒక ఎయిటీన్ వరకు రావచ్చు. అదే మీకు రెండు ఎంజీ ఆస్టార్ అయితే కనుక మనకి ఓ పదిహేను లోపు అయితే రావచ్చండి. కస్టమర్ ఏంటంటే పదిహేను వస్తుంది అంటున్నారు. దో దానిపైన మనకి పన్నెండు నుంచి పదిహేను లోపు మధ్యలో వస్తుంది. సో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. మైలేజ్ కూడా చాలామంది చెప్పమంటున్నారు. సో ఇది రీడింగ్ వచ్చేటప్పటికి మనకి డెబ్బై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. అది అంతవరకు అయితే మనకి ఏం కాదని మీకు బార్గెనింగ్ ఎక్కువే వస్తుంది. మీకు మ్యాక్సిమం బాగా మంచి రేటుకి అయితే నీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కార్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికి మనకి డెబ్బై ఐదు వేలు రీడింగ్ తిరిగింది. టైర్లో ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది యానో రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ పడదండి మీకు. మీ పేరు మీద చేయించుకోవడానికి సేమ్ ప్రాసెస్ మీకు ఐ ట్వంటీకి మనకి ఆంధ్ర వాళ్ళు అయితే పదివేలు అలా అవుతుంది. అది మీకు యానోలో ఉన్న వాళ్ళకి అయితే నాలుగు వేలు అవుతుంది. రిజిస్ట్రేషన్ ఖర్చులు మాత్రం అవుతాయండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మీరు మాట్లాడుకోవచ్చు. మీకు మరి బెస్ట్ రేట్కి అయితే ఇస్తాను. ప్రతి కారు కూడా మీరు చూసుకుని మాట్లాడుకోవచ్చండి. అంటే రేట్లు చూసి బాబు ఎక్కువ అని చెప్పేసి మీరు రావడం మానేస్తే ఇంకా అది మనం ఏం చేయలేం. మీరు ఒకసారి ముందు వచ్చి కారు చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. అదే ఫైనల్ చెప్పేస్తాను అనుకోండి, మళ్ళీ ఫైనల్ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ రేట్ అడుగుతున్నారండి మమ్మల్ని. ఇప్పుడు సపోజ్ నేను ఒక పలానా రేట్ అని ఇది ఫైనల్ మీకు ఇంతకు ఇచ్చేస్తామంటే దాన్ని బట్టి ఇంకా తగ్గదా అని చెప్పేసి మళ్ళీ ఒక యాభై వేలు మళ్ళీ బార్గెనింగ్ అడుగుతున్నారు. ఇవన్నీ మనం చేయాలంటే మన వల్ల అవ్వట్లేదు. అందుకనే నేను చెప్పడం ఎక్కువ చెప్తాను. మీరు కారు చూసుకుంటే రేటు కూడా మంచి ప్రైస్కి అయితే నేను ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి S Cross delta variant diesel అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్, పద్దెనిమిది ఎండింగ్లో తీశారు, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఏపీ వాళ్ళు చేసుకోవచ్చు, మనకి యాన వాళ్ళు ఎక్కడ వాళ్ళని తీసుకోవచ్చు. ఇది రిజిస్ట్రేషన్ ఖర్చులు ఒక నాలుగు వేలు మాత్రమే అవుతాయి. మనకి అంత మించి ఎక్కువే ఉండదు. ఓన్లీ వాళ్ళు టోకెన్ తీసిస్తారు తంబేసి, మీరు మళ్ళీ తంబేసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోవడమే. రీడింగ్ వచ్చేటప్పటికి ఇది డెబ్బై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది సెకండ్ ఓనర్ బండి. బండి విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు మనం. కస్టమర్ రేట్ వచ్చేసి ఇది ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ ఏం కాదు, మీరు ఒకసారి కారు చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. బండి విధంగా అంతా బాగుంది. Blue colour S Cross diesel diesel variant అండి. ఇది మైలేజ్ వచ్చేటప్పటికి మనకి ఇంచుమించు ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు మనకి మైలేజ్ వస్తుందండి. బండి విధంగా కూడా మనకి ఏంటంటే సేమ్ మనకి స్విఫ్ట్ ఇంజిన్లు లేకపోతే మనకి బెలోనో ఇంజిన్ డిజైర్ ఇంజిన్ ఇంచుమించు ఇవన్నీ ఒకటే ఇంజిన్ అండి. బాడీలు మాత్రమే మారుతాయి, సీసీ కూడా సేమ్ అంతా కూడా ఒకటే. బండి విధంగా కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చండి. ప్రజెంట్ మన దగ్గర అయితే ఈ కార్స్ ఉన్నాయండి. టోటల్గా పదహారు కార్లు అయితే మనకి చెప్పడం జరిగింది. దాంట్లో మనకి మూడు కార్లు అయితే సేల్ అయిపోయినాయి. పదమూడు కార్లు మీకు డీటెయిల్స్ అయితే చెప్పడం జరిగిందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుని రేటు కూడా మాట్లాడుకోవచ్చు. అంటే మన దగ్గర ప్రజెంట్ ఏ కార్లు ఉన్నాయి ఏంటన్నది అందరూ అడుగుతున్నారు. అందుకనే టోటల్గా మొత్తం నేను ఓన్లీ మీకు మోడల్ అండ్ రేటు కూడా చెప్పడం జరిగిందండి. ఒకవేళ మొత్తం కార్లు మీకు ఇంటీరియర్ అవి చూపించాలంటే నేను ఒక్కొక్కటిగా మళ్ళీ పెడతాను, దాన్ని బట్టి మీరు ఒకసారి చూసుకుని డిసైడ్ చేయవచ్చు. సో ప్రజెంట్గా మీకు మొత్తం టోటల్గా డీటెయిల్స్ అన్ని చెప్పడం జరిగిందండి. మనం రేట్లు మళ్ళీ చెప్తున్నాను అనేది ఫైనల్ ఏం కాదు, మీరు కార్ రేట్లు చూసుకుంటే దాన్ని బట్టి మీకు మళ్ళీ ఫైనల్ చేసి ఇవ్వచ్చు. మీకు ప్రజెంట్ ఏంటంటే మనం ఓన్లీ మీకు రేట్లు మనం ఎంత అని చెప్తున్నాం అని చెప్పేసి టోటల్గా డీటెయిల్స్ మాత్రమే చెప్పాను. మీకు ఒకసారి కార్లు చూసుకుని మీకు ఫైనల్ రేట్లు అనేది మనం చేసుకోవచ్చండి. ఎందుకంటే మీరు కారు చూస్తే కానీ దాన్ని పెట్టుబడి ఎంత ఉంది ఏంటి, మనకు అసలు కారు మనకి ఇంజిన్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకుంటే బాగుంటుందండి. మీరు వచ్చే ముందు మీకు ఏమన్నా కారు కోసం తెలియకపోతే నా మాట మీద కాకుండా మీరు మెకానికర్ని కానీ లేకపోతే మీకు బాగా తెలుసున్న వాళ్ళు కానీ ఎవరినైనా తీసి తెచ్చుకుంటే మీకు ఏంటన్నది ఏంటంటే మనం దాన్ని బట్టి మనం తీసుకోవచ్చండి. అలాగని చెప్పేసి ప్రాపర్గా మీరు అవతల మీద మీద బేస్ అవ్వకుండా మీ డిసిషన్ మీరు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వడం, నేను చెప్పింది వేరు, అవతల కూడా వచ్చిన వాళ్ళు వేరే చెప్తారు, మీ డిసిషన్ వేరే ఉంటుంది. సో ఇవన్నీ కాకుండా మీరు డైరెక్ట్గా ఒకసారి కార్ చూపించుకుని మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్గా నాకు అడిగినా నేను టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే మన కార్లు తెచ్చినప్పుడు అన్నీ కూడా మనకు ఒక టెన్ డేస్ అలా ఉండి మనం అన్నీ చెక్ చేసుకుని తీసుకొస్తాం. సో వెంటనే వెళ్ళి ఇలా తెచ్చడం అయితే అవ్వదు. అందుకని మన వీడియోస్ కొద్దిగా లేట్గా పెడుతూ ఉంటానండి. ఎందుకంటే మళ్ళీ నేను కార్లు నేనే వెళ్ళి చెక్ చేసుకోవడం, మళ్ళీ అక్కడ నుంచి తీసుకురావడం, ఇవన్నీ రేయడానికి మనకి అక్కడి నుంచి రావడానికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది, మనకి అక్కడ ఒక టెన్ డేస్ పడుతుంది. అందుకని మనకు కొద్దిగా గ్యాప్గా చాలా గ్యాప్ ఇచ్చి మనం వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ నేనే వెళ్ళి చెక్ చేసుకుని నేనే తెచ్చుకుని మళ్ళీ వీడియోలు అన్నీ మనమే చేసుకోవడం, చాలా ఇవన్నీ చూసుకోవడం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అన్నమాట అండి. దాన్ని బట్టి మనం చేసేది ఏంటంటే మొత్తం మొత్తం అమౌంట్ మనం అక్కడ పెట్టి మన కార్లు తెస్తాం ఇక్కడికి. అటువంటిప్పుడు మనకి బాగాలేని కారు తెచ్చేసి మళ్ళీ మీకు మళ్ళీ అక్కడ మనం ఆల్రెడీ మనం అమౌంట్ పెట్టుకుని వస్తాం కాబట్టి బాగాలేని కారు కొనుక్కోవచ్చు, మళ్ళీ మనం ఇక్కడ మోసం చేయడం అటువంటిది ఏమి ఉండదు. మీరు డైరెక్ట్గా మీరు ఎవరిని తీసుకొచ్చినా సరే మనం డైరెక్ట్గా మీకు కావాలంటే షోరూంలో కూడా చెక్ చేయించుకోవచ్చు. మీకు మీకు ఆ నెంబర్లు అవి మీకు ఫోటో తీసి షోరూమ్ వాళ్ళకి పెట్టినా టోటల్గా వాళ్ళ డీటెయిల్స్ అన్నది అది ఎంత తిరిగింది, ఎంతవరకు ఉన్నది ఏంటన్నది అలా కూడా చెప్పడం కూడా జరుగుతుంది. దీంట్లో దాసేది ఏమి ఉండదు. మీరు ఒకసారి వచ్చి కార్లు చూసుకుంటే రేట్లు మాట్లాడుకోవచ్చు. మీరు ఒకసారి వచ్చి మన అడ్రస్ వచ్చేటప్పటికి మళ్ళీ చెప్తున్నాను, నేను ఫస్ట్లో కూడా చెప్పానండి, మీకు లాస్ట్లో కూడా చెప్తున్నాను. మనది ఈస్ట్ గోదావరి యానం, మనకి గోపాల్ నగర్ అన్నది ఇప్పుడు మనకి బైపాస్ పక్క నుంచి మనకు ఒక కిలోమీటర్ లోపలికి వస్తూ ఉంటుందండి. మీకు ఒకవేళ అడ్రస్ ఏమన్నా తెలియకపోతే మన గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి vn cars Yanam అని కొట్టి మీరు చూసినా మనకి లొకేషన్ అన్నది చూపిస్తుంది. లేదంటే మనకు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఫోన్ చేసినా మీ డీటెయిల్స్ అంతే చెప్పడం జరుగుతుందండి. సో దీని డీటెయిల్స్ కూడా మళ్ళీ నేను చెప్పడం జరుగుతుంది, ఒక్కొక్క కారుగా మళ్ళీ మీకు పెడతాను. సో ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ ఉన్నాయి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చండి. Thank you, thank you so much.